నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి 664వ వినిపించే కథ VK 664, శ్రీమతి చెంగల్వల కామేశ్వరి గారి కథ గుండెల్లో గోదారి. ఈ కథ వారి గుండెల్లో గోదారి కథా సంకలనంలో ప్రచురించబడింది. రచయిత్రి శ్రీమతి చెంగల్వల కామేశ్వరి గారు వినిపించే కథల శ్రోతలకు పరిచితులే. గతంలో వారి కథ నలభీమ సామ్రాట్ వినిపించాను కదా. వారి ఈనాటి కథ గుండెల్లో గోదారి నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నా వినిపించే కథల ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ, ఈ కథకు థంబ్నైల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో రూపొందించిన మిత్రులు రచయిత శ్రీ సంబరాజు ఉదయ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈనాటి కథ గుండెల్లో గోదారి వినిపిస్తున్నాను. గోదావరి ఎక్స్ప్రెస్ రాజమండ్రి స్టేషన్లో ఆగగానే మైథిలి గుండె వేగం హెచ్చింది. ఏదో ఉద్విగ్నత. రాజారాం వచ్చే ఉంటాడు స్టేషన్కి. ఎలా మాట్లాడాలి? ఇన్ని సంవత్సరాల అనంతరం తాము కలుసుకోవటం బాగానే ఉంది, కానీ ఏవో తెలియని భావాలు మనసుని చుట్టుముట్టేస్తున్నాయి. 25 ఏళ్ల క్రితం ఇదే స్టేషన్ తమని విడగొట్టింది. మళ్ళీ ఇక్కడే తమను కలుపుతోంది. అప్పటి అమాయకత్వాలు తనలో లేవు. అప్పటి ఆవేశాలు, తపన అతనిలో కూడా ఉండవు. అయినా తమ మనసులలో ఇరువురికి ఒకరి పట్ల ఒకరికి అపారమైన ఇష్టం ఉందన్న విషయం వారం రోజుల క్రితం వరకు ఎవరికీ చెప్పుకోలేదు. అనుకోకుండా ఫేస్బుక్లో తనని యాడ్ చేసుకుని ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపేదాకా రాజారాం ఊసే లేకుండా ఉంది. తొలి పలకరింపులోనే తమ ఫ్యామిలీ మెంబర్స్ గురించి అడుగుతుంటే ఆశ్చర్యం అనిపించింది. తర్వాత మాటల్లో తనని ప్రేమించి పెళ్లాడదామనుకున్న రాజారాం అని తెలిసేసరికి సంభ్రమాశ్చర్యాలలో మునిగిపోయింది. అతని ప్రేమ తనకి దూరం అవడానికి కారణం తమ జాతకాలు కలవలేదని, అతనికి కళత్ర దోషముందన్న విషయం. అది తెలిసి తల్లిదండ్రుల మాట కాదనలేక కుదిరిన సంబంధాన్ని వదులుకున్నారు. అతనికి తగిన కారణం చెప్పకుండా ఇప్పట్లో పెళ్లి ఇష్టం లేదని, పెద్ద చదువులకు వెడుతోందని అబద్ధం. 6 నెలలకే జరిగిన తన పెళ్లితో తనకు మోసగత్తెలా తనకి తనే అనిపించింది. అవేమీ మనసులో పెట్టుకోకుండా తనని పలకరించిన రాజారాం మంచి మనసుకి మనసులోనే జోహారు అనుకుంది.
పలకరింపులు, నిష్ఠూర వాక్యాలు అయ్యాక ఒకరి విషయాలు ఒకరు తెలుసుకున్నారు. రాజారాం ఇద్దరు ఆడపిల్లలు యుఎస్లో ఉన్నారు, పెళ్లిళ్ళయ్యాయి. తనకి ఒక్కడే కొడుకు, వాడు యుఎస్లో ఉన్నాడు. రాజారాంకి చెప్పిన కళత్ర దోషం తనకి నిజమైంది. 2 ఏళ్ల క్రితం ఒక యాక్సిడెంట్లో భర్త పోయాడు. ఆ విషయం రాజారాంకి తాను చెప్పలేదు. ఏదో ఇబ్బందిగా అనిపించింది. ప్రస్తుతం ఒంటరి జీవితంలో పోగొట్టుకున్న ప్రేమ మళ్లీ తనకు దొరికిందెందుకో. భార్య చాలా పొసెసివ్ అని, అందుకే ఇంటికి రమ్మనలేదు అని అన్నాడొకరోజు. ఒకే ఊళ్ళో ఉంటూ కలవలేకపోతున్నందుకు బాధగా ఉందని తమిద్దరికీ ఇష్టమైన పాపికొండలకు వెడదామని ప్రపోజ్ చేశాడు. వద్దందామనుకుంది, కానీ తనకి కూడా చాలా రోజుల తర్వాత కలిసిన రాజారాంతో తృప్తిగా మాట్లాడవచ్చనుకుని సరే అంది. కానీ కలిసి కాదు, నేను ముందు రోజే వెళ్ళి నిన్ను రిసీవ్ చేసుకుంటాను అంటే అలా ఎందుకు అందామనుకుని సరే అంది. ఒకప్పుడు తమ ప్రేమ పంచుకోవడానికి ఇంట్లో ఎవ్వరికీ చెప్పకుండా తామిద్దరే పాపికొండలకి వెళ్లడం గుర్తుంది. అప్పటికీ ఇప్పటికీ ఏదో గోడ వచ్చేసింది తామిద్దరి మధ్య అనిపించింది. ఇద్దరూ పరాయి వాళ్లే కదా ఇప్పుడు, అదే మంచిదలే అనుకుంది. కానీ పరిణతి చెందిన మనసుకి మాత్రం ఏదో ఫీల్. ఇలా ఆలోచిస్తూనే ట్రైన్ దిగిన మైథిలికి ఎదురు వచ్చి చేతిలో సూట్ కేసు అందుకుంటూ హాయ్ చెప్పిన రాజారాంను చూడగానే సంభ్రమంతో ఉక్కిరిబిక్కిరయింది. బయటకు వచ్చి ఆటోలో కూర్చుని ఏదో హోటల్ పేరు చెప్పాడు. ముందు కొంచెం ఫ్రెషప్ అయ్యాక అప్పుడు బోట్ పాయింట్కి వెళ్ళాలి అన్నాడు రాజారాం. సరే అని తల ఊపింది. రాజారాం చాలా నార్మల్గా ఏవేవో చెప్తున్నాడు, కానీ తనే మామూలుగా ఉండలేకపోతోంది ఎందుకో. పెద్ద మార్పు లేదు రాజారాంలో. అప్పటి పీలతనం వదిలి ఇప్పుడే నిండుగా బావున్నాడు. జుత్తు నెరిసినట్లుగా రంగేసినట్లుగా తెలుస్తోంది. తను కూడా మారింది. 50వ పడిలో పడ్డాక మార్పు రాదా? బారెడు జడ పోనీటైలైంది. జాజి తీగలా ఉండే తను బొండు మల్లి చెండులా ఉంది. అయినా చామింగ్ ఎక్కడికి పోతుంది? ఏదో కొంత ఉందని, వయసు కనపడదని అందరూ అంటారు. రాజారాం ఎలా అనుకుంటున్నాడో తెలియాలి అనుకుని, నన్ను గుర్తుపట్టారా అని అడిగింది మైథిలి. దానికతను నవ్వేసి, స్టేషన్లో నిన్ను చూడగానే రెండోసారి ప్రేమలో పడిపోయేలా ఉన్నావు, ఏమీ మారలేదు, కాకపోతే హెల్దీ లుక్ అన్నాడు. ఆ మాటకే సిగ్గు నవ్వు ముంచుకొచ్చి, పోదు నువ్వు నీ బడాయి అంది. ఈలోగా హోటల్ వచ్చింది. దిగి హోటల్ రూంలోకి వెళ్ళగానే కాఫీ చెప్పాను, తాగేసి స్నానం చేసేసి తయారైతే టిఫిన్ తినేసి వెళ్ళొచ్చు, ట్రైన్లోనే బ్రష్ చేసుకున్నావు కదా అన్నాడు. హా చేసుకున్నాను అంది చైర్లో కూర్చుంటూ. ఆమె అలా కూర్చోగానే వచ్చి ఆమె కాళ్ల దగ్గర కూలబడిపోయాడు రాజారాం.
ఒక్కుదుటన లేచి నిల్చున్న ఆమెను మళ్లీ కూర్చోబెడుతూ, కంగారు పడకు, నా ఫీలింగ్ ఎలా చెప్పాలో నాకు అర్థం కావడం లేదు. నా తొలి ప్రేమ దూరమై మలి వయసులో నాకు చేరువైతే నేనేం చెప్పాలి అన్నాడు డగ్గుత్తికతో. ఇంకా మైథిలి నోరు పెగలడం లేదు. అదురుతున్న పెదాలు, కంపిస్తున్న మేను, తన నడుము చుట్టూ అతని చేతులు, ఒళ్ళో అతని తల మీద నుండి తన చేతులు, అలా అన్నీ మరిచినట్లు ఎంతసేపు ఉండేవారో. డోరు కొట్టినట్టు సౌండ్ రాగానే లేచి వెళ్లి తలుపు తీశాడు రాజా. రూమ్ బాయ్ వచ్చి టీపాయ్ మీద కాఫీ కప్పులు, కాఫీ ఫ్లాస్కు పెట్టి కాఫీ ఇచ్చి వెళ్ళిపోయాడు. ఇద్దరూ మౌనంగా కాఫీ తాగుతున్నారు. సగం కాఫీ తాగి తన చేతిలో కప్పు అతను తీసుకుని తన కప్పులో కాఫీ తాగి, 50-50 మర్చిపోయావా అన్నాడు. అతనికున్న మెమరీకి ఆశ్చర్యపోతూ నిట్టూర్చి, అంత అదృష్టం లేదు కదా మనకి అంది మెల్లగా. దానికతను, మన జీవితాన్ని మరిచి మనిద్దరం అన్నీ కలబోసుకోవాలనే ఇక్కడికొచ్చాం కదా మైథిలి అన్నాడు. ఏమో, మనం కాస్త ప్రశాంతంగా మాట్లాడుకోవాలనేగా వచ్చాం, అందులో ఇవన్నీ ఉంటాయనుకోలేదు అంది కాస్త చురుగ్గా. వెంటనే సరే నేను రెడీ అయి వస్తాను అంది మైథిలి. ఆ మాటకి భుజాలు ఎగరవేసి, సరే నేను రిసెప్షన్లో ఉంటాను, రెడీ కాగానే కాల్ చేయి, టిఫిన్ ఆర్డర్ చేసేస్తాను అని బయటకు వెళ్ళాడు రాజారాం. అతను వెళ్ళగానే డోర్ మూసి చకచకా స్నానం చేసి జడ వేసుకుని తనకిష్టమైన black and white crepe sari, చెవులకి మెడలో బ్లాక్ అండ్ వైట్ స్టోన్స్ దండతో సింపుల్గా తయారైంది. కానీ మొహంలో ఏదో మెరుపు గమనించి నవ్వుకుంది. బహుశా తన కోసం తప్పించేవాడొకడున్నాడన్న అతిశయమేమో. కాసేపట్లో మైథిలి ఫోన్ చేయగానే రాజారాం వచ్చాడు. మైథిలిని చూడగానే ఒక్క నిమిషం అలాగే ఇష్టంగా చూస్తుంటే ఏమనాలో తెలియక, టిఫిన్ వస్తోందిగా, నాకు ఆకలి దంచేస్తోంది అంది. ఆర్డర్ చేశాను, వస్తోంది అంటూ ఉండగానే టిఫిన్ రానే వచ్చింది. తనకిష్టమైన పెసరట్టు ఉప్మా కళ్ళతోనే అభినందనగా చూసి తినడం మొదలుపెట్టింది. టిఫిన్ కాఫీ కాగానే ఒక జత బట్టలు ఈ బ్యాగులో పెట్టుకో అని ఒక బ్యాగ్ ఇచ్చాడు. అందులో తన బట్టలు కావాల్సినవేవో పెట్టింది. వెన్నెల రాత్రి ప్రకృతి వడిలో ప్రశాంతంగా కూర్చుని మాట్లాడుకోవాలి అన్న అతని మాట గుర్తు వచ్చింది. కానీ మనసులో ఏదో విముఖత. ఇద్దరూ కిందకొచ్చారు. రూమ్ వెకేట్ చేయటం లేదా మనం అని అడగగానే, ఎందుకు, రేపు ఈవినింగ్ వరకు మందే ఈ రూమ్ అని ముందుకు దారితీశాడు. ఆ మాటకేమనాలో అర్థం కాలేదు మైథిలికి. బయట ఆటో ఎక్కాక మైథిలి చెయ్యి తన చేతిలోకి తీసుకున్నాడు రాజారాం. వదిలించుకుందామనుకుంటే మరింత పట్టు బిగించాడు. వెన్నులో నరాలు జివ్వుమన్నాయి. మనసుకి శరీరానికి ఏదో మత్తు సోకినట్లయింది.
దారి పొడవునా ఉన్న కాలువలు, పచ్చదనాల పంట పొలాలు, అరటి, మొక్కజొన్న, మామిడి, కొబ్బరి చెట్లతో రమణీయమైన ప్రకృతి అందాలతో నిండి ఉన్న దారమ్మట సైకిల్కి అటూ ఇటూ ముందు వెనక నాలుగేసి అరటిపళ్ల గల్లలతో రాజమండ్రి వైపు వస్తున్న రైతన్నలు, రకరకాల పూల వ్యాపారులతో ఆ దారి అంతా గోదావరి జిల్లాల సౌందర్యానికి సంపదలకి అద్దం పడుతుంటే భావుకత నిండిన మనసుకి సరిజోడు తోడుంటే ఇంకేమి కావాలి అనిపించింది ఆ క్షణాన. ఆటో బోటు పాయింట్కి వెళ్ళగానే దిగారు. ఆటో అతనికి డబ్బులిచ్చి టికెట్స్ తేవడం, జెమినీ బోట్ ఎక్కాలట అంటూ చేయిపట్టి తీసుకెడుతున్న రాజారాంని చూసి సర్వం మరిచిన దానిలా అతన్ని వెన్నంటింది. చెయ్యి పట్టుకుని జాగ్రత్తగా పొదివి పట్టుకుని నడిపిస్తుంటే కొంచెం అతి సనువు తీసుకుంటున్నాడు అనిపించి దూరం జరిగింది. బోటు బయలుదేరింది. బోట్లో నుండి అనౌన్స్మెంట్స్ వస్తున్నాయి. టిఫిన్ తీసుకోమని, టీ తాగమని. టిఫిన్ అయిపోయింది కాబట్టి టీతో సరిపెట్టుకున్నారు. మెల్లగా తన సాధక బాధకాలు చెప్పటం ప్రారంభించాడు. తమ పెళ్లి చెడిపోయాక ఒక 2 ఏళ్లు పిచ్చి పట్టిన వాడిలా అయిపోయానని, తర్వాత పెద్దల బలవంతంతో పెళ్లి చేసుకున్నాడని, ఆమె అనారోగ్యవంతురాలని, గయ్యాళి అని అనుమానమని చెప్పి, మీ ఆయనెంత అదృష్టవంతుడో నీలాంటి పెళ్ళాన్ని పొందటానికి అన్నాడు. తన వివరాలు చెప్పేలోపు బోట్లో ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ మొదలయ్యాయి. చాకులా చురుగ్గా ఉన్న ఒక అబ్బాయి తన పేరు శివ అని చెప్పి, అందరూ జాలీగా గడపడానికి వచ్చారు, హ్యాపీగా ఎంజాయ్ చేయండి అన్నాడు. వచ్చిన వారి కొందరిని ఎన్నుకుని చంటి అనే అబ్బాయితో కలిసి వాళ్ళిద్దరికీ ఒక పెళ్లి పాటతో 3 నిమిషాల పెళ్లి జరిపించారు. అందరిలో హుషారు రేకెత్తింది. బోట్కి అటూ ఇటూ గోదావరి తన మనసులాగే ఉరకలేస్తోంది. బోటు మరతో గోదావరి ఎదను తోడినట్టు ఆ రాజారాం తన మనసుని డిస్టర్బ్ చేసేస్తున్నాడు. ఇలా రావడం తప్పు అని మనసు చెబుతున్నా వినకుండా వచ్చింది. ఇదెంతవరకు పెడుతుందో చూద్దాం, మరీ శృతి మించితే తనేమీ చిన్నపిల్ల కాదు కదా అనుకుంటున్న మైథిలిని బోట్లో ఉన్న డాన్స్ పిల్లాడు, లేవాలి మేడం, సార్ రెడీ, మీరే రావడం లేదు అని బలవంతం చేస్తుంటే, నో సారీ నే రాను అని అంటుంటే స్టేజ్ మీద నుండి రాజారాం కూడా రా పర్వాలేదులే అనేసరికి ఇంకా బోట్లో అందరూ గోల, వెళ్ళండి వెళ్ళండి అంటూ చేసేది లేక వెళ్ళింది. ఆడియో ఆన్ అని చెప్పి వాళ్ళిద్దరూ ఎలా చేస్తే అలా చేయమని పాట స్టార్ట్ చేశారు. ఎన్నెన్నో జన్మల బంధం నీది నాది అంటూ తను వద్దంటూ వచ్చేద్దామన్నా రానీయకుండా మైనపు బొమ్మల తన నడుము చేతులు పట్టుకుని చేయించిన రాజారాం చేతి స్పర్శలోని విద్యుత్ అణువణువు పాకినట్లయింది.
ఎలా చేసిందో ఆ పాట వింటూ తెలియదు గాని ఆడియన్స్ కరతాళ ధ్వనులకు తెలివొచ్చి సిగ్గుల మొగ్గైన మైథిలిని తీసుకువెడుతున్న రాజారాంని చూసి వెరీ నైస్ కపుల్ అని అందరూ అభినందించేస్తుంటే మైథిలికి ఎలా రియాక్ట్ కావాలో అర్థం కాలేదు. కొంచెం విసుగ్గా చిరాగ్గా ఉన్న మైథిలిని చూసి, ఊరికే మూడ్ ఆఫ్ చేసుకోకు, వాళ్ళన్న దానిలో తప్పేమీ లేదు, మనం అలాగే ఉన్నాం, కొద్దిలో తప్పిపోయావు కానీ నా ఇల్లాలివే ఏదనివిగా అన్న అతని మాటలకు మౌనంగా ఉండిపోయింది. ఇంత హుషారుగా ఆనందంగా ఉండే ఇతనికి అలాంటి భార్య ఏమిటో పాపం. తన భర్త చాలా మంచివాడు, బాగా ప్రేమగా చూసుకునేవాడు. అందుకే రాజారాం ఊసు అన్నది లేకుండా హ్యాపీగా ఉంది. కానీ ఇప్పుడు మళ్ళీ ఈ ట్రిప్పులో అతను చేసిన కొంటె చేష్టలన్నీ గుర్తుకొస్తున్నాయి. పేరంటాలపల్లిలో జలపాతం నీళ్లు తన మీదకి సల్లేసి నిలువుల్లా తడిపేసి నవ్వడం, మెట్ల మీద ఎవరూ చూడకుండా వడిసి పట్టేసి ముద్దులిట్టేసి ఏమీ ఎరగని వాడిలా గంభీరంగా చేతులు కట్టేసుకోవటం, అదేమిటని కళ్ళారా చేస్తే నేనేమి చేయలేదు, ఇలా ఇప్పుడే అన్నీ ఊహిస్తే ఎలా పిల్ల అని మేళమాడటం అన్నీ గుర్తుకొస్తున్నాయి. అప్పుడే అంతలా ఉన్నాడు, ఇప్పుడు ఇంకెంత విసిగిస్తాడో అనుకుంటూ అప్రయత్నంగా కిందకి చూసింది. రాజారాం పర్సు కింద పడి ఉంది. రాజారాం కోసం చూస్తే నాలుగైదు వరసల అవతల ఎవరితోనో మాట్లాడుతున్నాడు. అతనికిచ్చేయొచ్చు అనుకుంటూ వంగి పర్సు తీసింది. విడివడి ఉన్న పర్సులోంచి ఒక ఫోటో కనిపించి ఆసక్తిగా చూసింది. ఆ ఫోటోలో రాజారాంతో పాటు ఉన్న స్త్రీని చూడగానే ఉలిక్కిపడింది. ఈమె భర్త రాజారాం? నమ్మలేకపోతోంది. ఆ స్త్రీ తన కజిన్ ఆడపడుచు రాణి. దాని మొగుడు ఉమనైజర్ అని, జీతమంతా ఆడవాళ్లకే ఖర్చు పెడతాడని ఎప్పటినుంచో వింటోంది. ఏదైనా అంటే నెలల తరబడి పుట్టింట్లో ఉంచేసేవాడని కూడా వింది. ఒక పెళ్లిలో ఆ అమ్మాయి కూడా రావటం, తమందరితో సరదాగా ఉన్నప్పుడు ఈ టాపిక్ రాగానే చెప్పి ఎంత బాధపడిందో కళ్ళారా చూసింది. తనకు 25 ఏళ్ల క్రితం తెలిసిన రాజారాం ఇంత ఘోరంగా ఎలా తయారవుతాడని ఏనాడూ ఊహించలేదు. ఇప్పుడు తను కనిపించగానే పూర్వపు పరిచయం వంకతో ఇలా రప్పించేశాడు. అతని నిజస్వరూపం తెలిసిపోయి నిశ్చలంగా మారిపోయింది మైథిలి. మనసు పాపికొండల నొరుసుకుని ప్రవహించే ప్రచండ గోదావరిలా ఉంది. అతను రాగానే పర్సు ఇచ్చేసింది. గుండెలో అగ్నిపర్వతాలు రగులుతున్నట్టుగా ఉంది. అయినా మామూలుగా లంచ్ చేసింది. అతని ఓవర్ ప్రేమకి నవ్వులు రువ్వుతూనే ఉంది. కొల్లూరు హట్స్ వచ్చాయి, స్టే చేసేవాళ్ళు ఇక్కడ దిగాలి అని అనౌన్స్మెంట్ వినగానే పద అంటూ చెయ్యి సాచాడు. వస్తాను పద అంటూ లేచింది. బోటు దిగింది. కానీ రాజారాం చూడకుండా పక్క బోటు ఎక్కేసింది. కింద ఏసీ హాల్లోకి వెళ్ళి కిటికీలో నుండి చూడసాగింది. తనకి వెర్రెక్కించిన రాజారాం పిచ్చాడిలా తాము దిగిన బోటులో వెతుకుతున్నాడు. కిందికి చూస్తున్నాడు. దిగాలో వెళ్లాలో తెలియని అయోమయంలో అతనుండగానే మైథిలి ఉన్న బోటు కదిలిపోయింది.
Thank God, రూములో తాను తీసుకోవాల్సిన విలువైనవేమీ లేవు. తన హ్యాండ్ బ్యాగులోనే తన టికెట్లు ఉన్నాయి అనుకుంది. మైథిలి శాంత గోదారిలా మనసు నెమ్మదించి కన్నులు మూసుకుని సీటులో జారగలపడింది. 664వ వినిపించే కథ VK 664 శ్రీమతి చెంగల్వల కామేశ్వరి గారి కథ గుండెల్లో గోదారి. ఈ కథ వారి కథా సంకలనం గుండెల్లో గోదారిలో ప్రచురించబడింది. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.